ఓం నమ శివాయ హర హర మహాదేవ అంటూ వేములవాడ రాజన్న క్షేత్రం శివనామ స్మరణతో మారుమోగుతుంది తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి జాతరలో పాల్గొనడానికి తెలంగాణ నుంచి కాకుండా పక్క రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుంచి భక్తులు తరలివస్తున్నారు ఆలయంలో ప్రధానమైన మొక్కుబడి అయిన కోడమకు చెల్లించుకోవడానికి భక్తులు బారులు తీరారు మహాశివరాత్రి సందర్భంగా ఆలయము శివనామ స్మరణతో మారుమగుతుంది అయితే రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రి పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పించారు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు పట్టణ ప్రజలు దర్శనం చేసుకోవడానికి అధికారులు ఏర్పాటు చేశారు ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు అనువంశిక అర్చకులచే ప్రాతకాల పూజ జరుగుతుంది సాయంత్రం శంకరమఠంలో మహాలింగార్చన రాత్రి లింగోద్భవ సమయంలో మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం మూడు గంటల పాటు కొనసాగనుంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అర్చకులు అన్ని ఏర్పాట్లు చేశారు అలాగే ప్రధాన ఆలయం రాజరాజేశ్వర స్వామి దేవాలయం ఎదుట భక్తుల సందడి నెలకొంది సిరిసిల్ల నుంచి వేములవాడ వరకు దాదాపు వెయ్యి మంది పాదయాత్ర చేసి ఆలయం ముందు కొబ్బరికాయలు కొట్టారు మొత్తానికి రాజన్న భీమన్నను దాదాపు లక్షకు పైగా భక్తులు దర్శించుకున్నారు Tēnā <laughs> koe! రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా మిత్రులు పెద్దలు రాష్ట్ర రవాణా మరియు బీసీ శాఖ సంక్షేమ శాఖ మాచివేన రెడ్డి పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా పట్టు వస్త్రాలను ఈరోజు ఇక్కడ స్వ పరమేశ్వరుడికి ఆ రాజన్నకు భీమేశ్వరుడికి సమర్పించడం జరిగింది లోక కళ్యాణం జరగాలని చక్కటి పరిపాలన ఎలాంటి ఆటంకాలు రాకుండా ముందుకు వెళ్ళాలని ప్రజలందరికీ ఆ పరమేశ్వరు ఆశీస్సులు అంది అందరూ కూడా సుఖమైన జీవితంతో ఆనందమైన జీవితంతో అశ్వస్సులతో ఆయుర్వేదంతో ఉండాలని శుభక్షంగా ఉండాలని సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా ఆనందజీతో ఉండాలని చెప్పిన ఈ సందర్భంగా ఆ లోక కళ్యాణం జరగాలని ఆ పరమేశ్వరుని ఇక రాజన్న సన్నిధిలో జరుగుతున్నటువంటి ప్రత్యేక ఆ కార్యక్రమాలు భీమేశ్వర స్వామాలలో జరుగుతున్న కార్యక్రమాలకు మెచ్చి వారు ఆశీర్వదాలని చెప్పి సందర్భంగా ప్రధానంగా కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటి ఆటంకాలు కలగకుండా చక్కటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందరికీ అందేలా ప్రభుత్వ పక్షాన్ని అభివృద్ధి బ్రహ్మాండంగా సాగేలా కూడా ఎలాంటి ఆటంకాలు రాకుండా రేవంత్ రెడ్డి సర్కారు దీవనివ్వాలని చెప్పని కూడా ఈ సందర్భంగా ఈ మహాశివరి సందర్భంగా ఆ రాజన్నను ఆ భీమన్నను ఆ పరమేశ్వరుని వేడుకుంటూ రాజ రాజేశ్వర స్వామి ఆలయంలో దక్షిణ కాశీగా పేరు ఆనాటి ప్రభుత్వం రాజన్న ఆలయాన్ని విస్మరించిన వేళ ఏటా వంద కోట్లను ఇవ్వకుండా రంగురంగుల ప్రోచర్లు వీడియోలకు పరిమితమైన వేళ ఆనాడు పెద్దలు పొన్నం ప్రభుకర్ గారు మీకు ఉన్నటువంటి అందరం కూడా రాజన్న ఆలయ అభివృద్ధితో పాటు ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనేక పోరాటాలు చేసిన వేళ ప్రజలే ప్రశ్నించే గొంతుకులేని మీకే అధికారం ఇస్తున్న చెప్పని అధికారం ఇచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో చొరవతోటి రాష్ట్ర మంత్రులు ఈరోజు పెద్దలు పున్న ప్రభుత్వంతో పాటు శ్రీధరబాబు గారు దేవదాయ శాఖ మంత్రి సురేఖ మేడం ఈ విధంగా అందరి సహకారంతో ఇప్పటికే నూట యాభై కోట్లు వెచ్చించుకొని రాజన్న ఆలయాన్ని విస్తరిస్తున్నాం టెంపుల్ సిటీగా వేములవాడ పట్టణము ఒక కన్ను అయితే రాజన్న ఆలయం మరో కన్నుగా భావిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వేములవ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా అభివృద్ధి కార్యక్రమం సరవేగా జరుగుతుంది మీరు అందరు కూడా చూస్తున్నారు మరో వందేళ్ళు కాదు వెయ్యేళ్ళకు సరిపడా వచ్చేటువంటి భక్తులకు చక్కటి టెక్నాలజీ తోటి ఇంజనీరింగ్ తో సంప్రదించి చక్కటి నిర్మాణ శైలితోటి ఈరోజు రాజన్న ఆలయం అభివృద్ధి జరుగుతుందన్నమాట నిన్నటి రోజే రాష్ట్ర ప్రభుత్వ పక్షాలకు కూడా అధికారులు వచ్చి స్వయంగా పరిస్థితి ముఖ్యమంత్రి ఇరవై తొమ్మిదిలో ముప్పై ఐదే ఉన్నాయి కదా వాళ్ళకు ముప్పై ఐదు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు సరే మళ్ళీ అయిపోయినాక మళ్ళీ ఎందుకు ముప్పై ఐదు ఉన్న తర్వాత ఎవరు కూడా కాదు అన్నారు వాళ్ళు మీరే అడుగుతారు కదా మీరు కదా అని వాళ్ళని కాకుండా మీరే అడుగుతారు కదా వాళ్ళైతే ఇంకేం కావాలి కొత్త పాలక వర్గానికి అభివృద్ధి చేయడానికి మేము తప్పకుండా సహకరిస్తాం జిల్లా మంత్రిగా వై క్వశ్చన్ రేజింగ్ అవకాశం అరే మళ్ళీ మేము తప్పకుండా రాజకీయ పార్టీగా ప్రయత్నం చేస్తామంటే తప్పే ఉన్నది నేను ఆయన లెక్క బలగుద్దు చెప్తలేం కదా కావాలని ఆకాంక్షిస్తున్నావు చెప్పిన రాజకీయ పార్టీగా కావద్దని మేము కోరుకుంటే నేను అంటామా మేము రిపోర్లైజ్ చేస్తాము మా వాళ్ళు మా వాళ్ళు ఆలోచన కాబట్టి మేము ఎన్డార్ చేస్తాము నేను అట్లనే జరిగిన ఎగ్జాంపుల్ చెప్తాను మీరు అంటారు కదా మేము ఏదో గుంజుకుంటున్నాం అంటే అక్కడ ఆయన ప్రతిపక్షానికి పోయినప్పుడు ఇక్కడ కూడా అబ్సలు మెజార్టీ లేదు అక్కడ కూడా అబ్సలు మెజార్టీ లేదు మేము గుంజుకుంటున్నామని చెప్పేటువంటి ఆరోపణలు తప్పు అంటున్నాం అట్లా ఎవడో గుంజుకుంటలేడు ప్రజలు అబ్సలుట్ మెజార్టీ ఇవ్వలే అబ్సలుట్ మెజార్టీ మీరు అట్లా నలుగురు ఇండిపెండెంట్ కలుపుకున్నారు వీళ్ళు కూడా మిగతా అదే అదే అనతికం కదా మరి ఒకటి మాట్లాడుతుంది నేను అవన్నీ ఏం చెప్పారు అందుకని ఏమవుతుందో కూడా నాకు తెలియదు ఏమైతుందో కూడా తెలియదు కానీ ఎవరిని నిందించడం తప్పనే ముచ్చు చెప్పే మేము నిజంగానే అందరం కలిసి మేము ఆయన కాకుండా చేస్తే మేము అవుతున్నాం అని చెప్పు చెప్తలేండి నేను ఐఎమ్ నాట్ ఎండర్ సింగ్ దట్ బట్ పొలిటికల్ పార్టీగా ఏదైనా జరగడానికి అవకాశం ఉందని చెప్తా ఉన్నా మీరు అప్సలు మెజార్టీ లేదు నిజామాబాద్ లాగా ఆయన అట్లా పోతారు ఇక్కడ మీరు తను మెజార్టీ మెజార్టీలో మీరే జెండా ఎగరేషన్ మీరే జెండాలు చూపెట్టిండ్రు ఇవాళ మళ్ళా అదేదో రాకుండా ఉంటుంటే మాత్రం వెంటనే వెంటనే ఇంకొకరిని బ్లేమ్ చేసే ప్రయత్నం ఎందుకని అడుగుతున్నా ఇలా ఎవరిని బ్లేమ్ చేయదలు ఎవరు బ్లేమ్ కావాలి ఇప్పుడు గెలిచిన కార్పొరేటర్ల అభిప్రాయం ఆయా రాజకీయ పార్టీలు వాళ్ళ అభిప్రాయాలకు ఎండార్ చేస్తారు ఇది పొరపాటు కాదు నేను అడుగుతున్న ఒకటే మాట మీరు అరే నేను అందుకే చెప్తున్నా కదా మీ పార్టీలు చేస్తే పునీతము వేరే పార్టీలు చేస్తే అపవిత్రమైతే ఎట్లయితే నాకు అర్థం కాలేదు అది భవిష్యత్ వాషింగ్ నిర్మాస్ కిన్నట్టు అయితే అలా పోతే అందుకే దాని గురించి చర్చ వద్దు పదహారు తారీఖు నుండి ఏమైతే చూద్దాం మేము రాజకీయ పార్టీగా కావాలని కోరుకుంటాం ఆయన ఒక రాజకీయ పార్టీగా స్థానిక కావాలని కోరుకుంటాడు అందరు క్యాంపులు అసలు మీకు తెలుసా ఎన్నిక కాగానే సూర్యాపేటలో లేనే లేదు మెజార్టీ క్యాంపుకి వెళ్ళారు చాలా చాలా క్యాంపులకు వెళ్ళారు క్యాంప్ అనేటువంటిది ఆయన కొత్తగానే ఇప్పుడే కరీంనగర్లో తీసుకొచ్చినట్టు ఎందుకు లెక్క క్యాంప్ అనేది ఇష్టం ప్రతి మున్సిపల్ ఎన్నికలు జరుగుతా కొత్తగా జరుగుతుంది శ్రీనివాస్ గారు కూడా క్యాంప్ తీసుకువెళ్ళారు ప్రజా తీర్పును గౌరవిస్తాము ప్రజా తీర్పు గెలిచిన కార్పొరేటర్ల అభిప్రాయం ప్రకారం నడుస్తుంది రైట్ నమస్కారం నేను జ్యోతిష్కం నాకు తెలియదు నేను ముప్పై సీట్లు వెళ్ళి బల్లా గుర్తులేను వాళ్ళు ఏం జరుగుతుంది ప్రజలు చూస్తారు మనం